Back to news. Secunderabad చిలకలగూడలో షాడిస్ట్గా మారిన ఓ రౌడీ షీటర్తో పాటు మరో ఐదుగురిని చిలకలగూడ పోలీసులు అరెస్ట్ చేశారు. రాత్రి సమయంలో బైక్పై సంచరిస్తూ యువత కనిపిస్తే వారిని చితకబాది సెల్ ఫోన్లు, నగదును లాక్కే వెళ్లేవారు. మహమ్మద్గూడలోని ఓ యువతితో ముగ్గురు మిత్రులు మాట్లాడుకుంటుండగా వారిని బెదిరించి కొట్టడంతో పాటు సెల్ ఫోన్ను, నగదును లాక్కెళ్లారు. ఆసుపత్రిలో చికిత్స పొందిన యువకులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. దీంతో రంగంలోకి దిగిన పోలీసులు రౌడీ షీటర్ రహీంతో పాటు మరో ఐదుగురు యువకులతో ఇద్దరు మైనర్లను అరెస్టు చేసి రిమాండ్కు తరలించారు. వారి సెల్ ఫోన్లో పలు చోట్ల దాడి దృశ్యాలతో పాటు క్షమాపణ చెప్పించుకున్న వీడియోలతో పాటు కత్తులతో విన్యాసాలు చేసే వీడియోలు చూసి షాక్ అయిన పోలీసులు వారి వద్ద నుంచి 2 డ్రాగులతో పాటు బైక్లను స్వాధీనం చేసుకున్నారు.
రాత్రి 12:30 1 గంట మధ్యలో మనకు పోలీస్ స్టేషన్కి ఒక కంప్లైంట్ వచ్చింది. ఒక అబ్బాయి, గౌతమ్ అనే అబ్బాయి వచ్చి ఇట్లా మా మీద కొంతమంది వ్యక్తులు అటాక్ చేసి మా సెల్ ఫోను తర్వాత ఒక 1000 రూపాయలు లాక్కొని వెళ్ళారని చెప్పి కంప్లైంట్ రావడం జరిగింది. ఇమ్మీడియట్ గా 2 టీమ్స్ ఫామ్ చేసి ఎక్కడ జరిగింది అనేది పరిశోధన చేస్తే వీళ్ళు అక్బర్ హోటల్ దగ్గర ఈ పిల్లలు గౌతమ్ అండ్ his friends ఒక నలుగురు, అందులో ఒక అమ్మాయి కూడా ఉంది. వాళ్ళందరూ ఎగ్జామ్స్ లో వాళ్ళకు ఒక ఆ అమ్మాయి కొద్దిగా సరిగా మార్కులు రాలేదనే దాని మీద డిస్కషన్ జరుగుతూ ఉంటే దాదాపు 7-8 మంది ఈ యూత్ మహమ్మద్ రహీం బేగ్ ఆధ్వర్యంలో ఈ లీడర్షిప్ లో మహమ్మద్ షేక్ హుసేన్, మహమ్మద్ సమీర్, సయ్యద్ అహ్మద్ పాషా అలియాస్ అషీర్, వసీయుద్దీన్, ఇంకొకరితను పారిపోయిండు అతను. తర్వాత ఇంకొక ఇద్దరు CCL అంటే మైనర్ పిల్లలు, వీళ్ళందరూ కలిసి వాళ్ళను మొట్టమొదట అటాక్ చేయడం జరిగింది. చేసి కొట్టడంతో వాళ్ళు భయపడి పారిపోదామంటే అమ్మాయి తన ఇంటికి పరిగెత్తుకు వెళ్ళిపోయింది, అపార్ట్మెంట్లోకి వెళ్ళిపోయింది. ఈ నలుగురు పిల్లలు వెంకటేశ్వర హాస్పిటల్ దిక్కు పరిగెత్తారు ఆ సందులో పడి. పడితే వీళ్ళు మళ్ళీ బైక్ల మీద చేజ్ చేసి వాళ్ళని అడ్డగించి మళ్ళీ అక్కడ కొట్టారు. కొట్టి మళ్ళీ వాళ్ళు పారిపోతుంటే స్కందగిరి టెంపుల్ దగ్గర పూర్తిగా అడ్డగించి కొట్టి, ఈ వెంకటేశ్వర టెంపుల్ దగ్గరనే కొట్టే సమయంలో వీళ్ళు మన రాజ్ కుమార్ అనే పిల్లోని దగ్గరికి వెళ్ళి ఒక సెల్ ఫోను తర్వాత 1000 రూపాయలు క్యాష్ కూడా దోచుకోవడం జరిగింది. దోచుకొని మళ్ళీ పారిపోతుంటే కొట్టి ఎవరికైనా చెప్తే చంపేస్తాము, మళ్ళీ ఏరియాలో కనబడితే కూడా చంపుతామని చెప్పి బెదిరించడం, విపరీతంగా కాళ్ళతోని చేతులతోని కొట్టి కింద పడ్డ తంతు వాళ్ళను చిత్రహింసలకు గురి చేశారు. 29వ తారీఖు రాత్రి 12:30 1 గంట.